హాయ్ అండి, ఈరోజు కందిపప్పు కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి కందిపప్పు మనము ఉడకబెట్టుకోవాలి, టమాటో, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా, పసుపు, కొద్దిగా కారము, కొత్తిమీర. ఇప్పుడు చేద్దాం. ఇలా బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఎప్పుడైనా మనకి వెజిటబుల్స్ లేకపోతే మనం ఇలాగా చేసుకోవచ్చు. కర్రీ సూపర్గా ఉంటుంది. రొట్టెకి, చపాతీకి, రైస్ కానీ చాలా బాగుంటుంది. మీరు ఇలాగే ట్రై చేయండి. మనం కొద్దిగా పచ్చిమిర్చి కూడా లైట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ధనియాల పౌడర్, కారము, పసుపు, టమాటోస్ అన్ని వేద్దాం. ఇలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటోస్ మెత్తగా అయ్యాయండి. ఇలాగా మెత్తబడిన తర్వాత మనం కందిబ్యాళ్ళు ఉడకబెట్టుకునేటివి అన్నీ వేసేద్దాం. ఇలాగా వేసిన తర్వాత కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేసి వదిలేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. కందిపప్పు కర్రీ సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, ఇలాగే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి వెజిటేబుల్స్ అవైలబుల్గా లేనప్పుడు మనం ఇలా ట్రై చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.